మార్చాలి. వారం నుంచి 40 కిలోమీటర్ల వరకు త్రిబుల్ ఆర్ వెంటనే. ఉన్న భూములు చాలయా? ఉన్న రోడ్లు చాలయా? ఉన్న రోడ్లు చాలయా? ఉన్న రోడ్లు చాలయా? మార్చాలి త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే. మార్చాలి త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ వెంటనే. భూమికి భూమి, భూమికి భూమి, భూమికి భూమి, ప్లాట్లకు ప్లాట్లు, ట్రిపుల్ ఆర్ లో కోల్పోతున్నటువంటి భూములకు భూమి, భూములకు భూమి ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ రేటు ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ రేటు ఇవ్వాలి. బహిరంగ మార్కెట్ రేటు.
పిల్లల మోడల్ స్కూల్ పక్కనే ఉంది. గతంలో చెప్పడం జరిగింది, అయినా కూడా లెక్క చేయకుండా దాన్ని గత ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. దానికి అట్లనే ఆ ప్రభుత్వాలు ఇచ్చిన దాన్ని బట్టి ఇప్పుడు ఈ సంగం డైరీ వాళ్ళ యాజమాన్యం అసలు ఎన్నిసార్లు మేము అన్ని గ్రామాలు తండాలు పోయి అడిగినా కూడా స్పందించకుండా వేస్ట్ వాటర్ అక్కడ సామగాంకు లిఫ్ట్ చేయడం, అక్కడ ఒకటి తయారైందనే కొంత జనాలు జ్వరాలు, డెంగ్యూ జ్వరాలలో వల్ల నష్టపోతున్నారు. భూములు రైతులు అంతా నష్టపోయి ఈ లైటింగ్ సోలార్ కూడా కొంత దూరం భూమి పంటలు కూడా తేలకుండా అవుతున్నాయి. దానివల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎమ్మటే కలెక్టర్ గారు యాజమాన్యం స్పందించి దీని లైసెన్స్ రద్దు చేయాలని కోరుతున్నాం.
నగర్ తుంగపాడు సామ్యతండ దుబ్బతండ గ్రామ పంచాయతీల పరిధిలో విస్తరించి ఉన్న ఈ సంగం డైరీని ఇదివరకే పర్మిషన్లు ఈ మోడల్ స్కూల్ దగ్గరలో ఉంది, చుట్టుపక్కల ఇల్లు అయినాయి, వెంచర్లు పడ్డాయని చెప్పి పర్మిషన్ క్యాన్సిల్ అయింది. ఆ క్యాన్సర్ని అధికారం ఉపయోగించి తెచ్చుకొని సబ్ కలెక్టర్ అధికారం ఉపయోగించి వాళ్ళు తెచ్చుకొని ఎవరు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా నేనే స్వయంగా సబ్ కలెక్టర్ గారికి, హైదరాబాద్ పోయి పొల్యూషన్ డైరెక్టర్ గారికి, ఇక్కడ నల్లగొండ పొల్యూషన్ ఆఫీసర్ గారికి అందరికీ గత 3 నెలల క్రితమే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ ప్రింట్ మీడియాలో కూడా అందరికీ తెలియపరచడం జరిగింది. దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా, దాని మీద ఎటువంటి జనాలకు రిప్లై ఇవ్వకుండా, కంప్లైంట్ ఇచ్చినా ఎవరికి పిలవకుండా ఏకపక్షంగా అందరు అధికారులు కలిసి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడమైంది. ఎందుకు ఇస్తారు ఇటువంటి పర్మిషన్లు? జనాల ప్రాణాలతో చెలగాటమాడడానికి 800 మంది మోడల్ స్కూల్ స్టూడెంట్లు ఎందుకున్నారు? వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది ఏందనేది ఎటువంటి ఆలోచించకుండా ఈ అధికారులు కూడా ఆలోచించి గవర్నీయులైన మన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు కూడా దీని మీద దృష్టి పెట్టి సంగం డైరీ పర్మిషన్ని వెంటనే రద్దు చేపించి జనాల ప్రాణాలని, చుట్టుపక్కల గ్రామ పంచాయతీల జనాల ఆరోగ్యాల్ని, క్యాన్సర్ లాంటి పెనుభూతాలు కొత్త కొత్తగా వస్తున్నాయి జనాలందరికీ, ఇవన్నీ వీటి నుంచి దూరంగా కాపాడడానికి సంగం డైరీ పర్మిషన్ని రద్దు చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.